శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 10వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలో చూద్దాము. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక అనుకున్న పనులు అనుకున్న విధంగా మీరు పూర్తి చేస్తారు. అందరి నుండి కూడా మీరు ప్రశంసలను అందుకుంటారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా మారబోతూ ఉంది. సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మీరు మాత్రం రేపటి రోజున దైవ ఆరాధన అసలు మానవద్దు. కుంభరాశి వ్యక్తులు తాము చేసే పనిలో విజయాన్నే సాధిస్తారు. మీ కలలను నెరవేర్చుకునే అవకాశం లభించబోతోంది. కెరియర్ పరంగా మీకు అనుకూలంగా మారనుంది. ఈ అవకాశాలను మీరు సరైన సమయంలోనే ఉపయోగించుకోవాలి. వైద్యానికి సిద్ధమవుతున్న విద్యార్థులు చాలా మంచి రోజుగా మీకు మారబోతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులకు రేపటి రోజున మీ కృషికి సరైన ఫలితం లభించబోతోంది. మీ రంగంలో పేరు సంపాదించుకోగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి రేపటి రోజున ముందుకు సాగేందుకు కొత్త అవకాశాలు లభించనున్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం కనపడుతోంది. సాయంత్రం మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి కూడా అవకాశం అయితే మీకు లభిస్తుంది. ఇది మీకు చాలా విశ్రాంతినిస్తుంది. ఇక మీ కృషిని, దృఢ సంకల్పాన్ని బలంగా మీరు ఉంచుకోవాల్సి ఉంటుంది. మీరు మీ సమయానికి అవకాశాలు సద్వినియోగం చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు బాధ్యతలు పెరగనున్నాయి. ఉద్యోగస్తులకు శ్రమాధిక్యత పెరిగినా కానీ పనులు మాత్రం సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ ఆలోచనలు స్థిరంగా ఉండకపోవచ్చు, కాబట్టి ఎక్కువగా అనవసరంగా ఆలోచన చేసుకోకండి. రేపటి రోజున మీరు చేపట్టిన బాధ్యతలను అయితే విజయవంతంగా పూర్తి చేస్తారు. తద్వారా మీ పరిచయస్తులు శ్రేణిలో విశేషంగా మీరు ప్రశంసలను అందుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు బంధుమిత్రులతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేస్తారు. కుంభరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం, ఆదిత్యాష్టక పారాయణ చేయడం, అలాగే నరసింహస్వామిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.